కాబట్టి ఈ టెక్నాలజీ ఆంతరంగికమైంది. కాబట్టి ఇప్పుడు మీరు ఉపయోగించే టెక్నాలజీలన్నీ వస్తుగతమైనవి. నేను మాట్లాడుతుంది అంతర్గత టెక్నాలజీ గురించి. ఇది మీ గురించి. ఇక్కడ మీరు హ్యాండిల్ చేయడానికి ప్రయత్నించే ఆ సాఫ్ట్వేర్ మీరే. ప్రాథమికంగా మిమ్మల్ని పరిశీలిస్తే ప్రస్తుతం మీరు మీలోని సాఫ్ట్వేర్ ప్రకారం నడుస్తున్నారు. దయచేసి గమనించండి. ఎలాంటి కుటుంబంలో పుట్టారు, ఎలాంటి తల్లిదండ్రులు, ఎలాంటి స్కూలు, ఎలాంటి స్నేహితులు, ఎలాంటి వాతావరణం, ఎలాంటి మతం, ఎలాంటి సమాజం, ప్రస్తుతం మీరు అలాంటి వారిగానే ఉన్నారు కదా. అంటే మీలోకి సాఫ్ట్వేర్ అడ్డదిడ్డంగా ఎక్కించబడింది. ఎవరు పడితే వారిచే, మీకు ఎదురైన ప్రతి ఒక్కరిచే, ట్రైనింగ్ పొందిన వారిచే కాదు. మీకు ఎదురైన ఎవరైనా సరే ఇందులో ఏదో ఒకటి కుక్కారు. ఎక్కడికెళ్ళినా ఎవరో మీ తల్లో ఏదో కుక్కేశారు. ఎవరి నుండి స్వీకరించాలి, ఎవరి నుండి స్వీకరించకూడదు అనే స్వేచ్ఛ మీకు లేదు. మీరు ఈ వ్యక్తి నాకు నచ్చలేదు, ఇతని నుండి నేనేమీ తీసుకోను అనుకుంటే మీరు అందరికంటే అతని నుండే ఎక్కువగా స్వీకరిస్తారు. దీని తీరు అలా ఉంటుంది.
That's how this one is.
కాబట్టి ప్రస్తుతం మీరు ఆలోచించే, భావించే, అర్థం చేసుకునే, ప్రవర్తించే తీరంతా మీ సాఫ్ట్వేర్ని బట్టే ఉంటుంది. అవునా? అవునా? మీరు మీ శరీరాన్ని కదిలించే తీరు సైతం మీ సాఫ్ట్వేర్ని బట్టే ఉంటుంది. ఇది మీరు అర్థం చేసుకోవాలి. అదంత లోతుగా మీలో నాటుకుపోయింది. మీకు బాగా తెలిసిన వ్యక్తి, బాగా పరిచయస్తుడు ఒక మైల్ దూరంలో నడుస్తున్నా ఆ వ్యక్తికి సంబంధించిన ఏదీ గుర్తించలేరు. కానీ కేవలం తను కదిలే తీరును బట్టి ఇతను ఫలానా వ్యక్తి అని తెలిసిపోతుంది కదా. కారణం అతని శరీరం కదిలే తీరు కేవలం అతని సాఫ్ట్వేర్ రాయబడిన విధానంలోనే ఉంటుంది. కానీ ఈ సాఫ్ట్వేర్ అసంకల్పితంగా రాయబడింది. ఇప్పుడు మనకు కొంత స్వేచ్ఛ కలగాలంటే, మనలో కొంత పరివర్తన జరగాలంటే కొంత దూరాన్ని తీసుకురావాలి మీకు మీ సాఫ్ట్వేర్కి మధ్య. దాంతో మరీ తాదాత్మ్యం చెంది దానిలో పూర్తిగా మునిగిపోయారు. చివరికి మీరే అదైపోయారు. ఇప్పుడు మీరు కొంచెం దూరం తీసుకురావాలి. బుద్ధ అనేది విన్నారా? బుద్ధ అనగానే బహుశా మీరు ఎప్పుడూ గౌతమ బుద్ధుడి గురించి ఆలోచిస్తారు. గౌతముడు ఒక్కడే బుద్ధుడు కాదు. అది అతని పేరు కాదు. అతను బుద్ధుడయ్యాడు. వేల మంది బుద్ధులున్నారు, ఇప్పటికీ ఉన్నారు. బుద్ధ అంటే భూ అంటే బుద్ధి, అంటే ఇంటలెక్ట్.
ధా అంటే దాదా, అతీతంగా ఉన్నవాడు. తన తర్కబుద్ధికి అతీతంగా ఉన్న వ్యక్తే బుద్ధుడు. ఒకసారి మీరు తర్కబుద్ధి ప్రక్రియకు అతీతంగా ఉన్నారంటే మీ జీవితంలో బాధ ముగిసిపోతుంది. ఎందుకంటే బాధంతా అక్కడే తయారవుతుంది, మీ తర్కపు మనసులో. మీరు మీ తర్కబుద్ధిలో ఇరుక్కుపోయినప్పుడు నిరంతరం బాధపడేవారిగానే ఉంటారు.
In your intellect,
మిమ్మల్ని ఎక్కడ పెట్టినా బాధపడటానికి ఏదో ఓ దారి ఉంటుంది.
you have suffering,
మీ భయాలు, మీ ఆందోళనలు, మీ టెన్షన్లు, మీ ఒత్తిడి. చూడండి, ప్రజలు దేని గురించైనా బాధపడగలరు.
people
అవునా? అవునా కాదా?
are capable of,
ప్రజలు ప్రపంచంలో దేంతోనైనా బాధపడగలరు. దయచేసి గమనించండి. చదువుకోకపోతే అది బాధ,
you will suffer that. If you get educated,
చదువుకుంటే అది బాధ, ఉద్యోగం దొరక్కపోతే అది బాధ, ఉద్యోగం దొరికితే అది బాధ, పెళ్లి కాకపోతే అది బాధ, పెళ్ళయితే అది బాధ, పిల్లలు లేకపోతే అది బాధ, పిల్లలుంటే అది బాధ. అవునా?
people are capable of
ప్రజలు ఏ విషయంలోనైనా బాధపడగలరు. ఇది తర్కబుద్ధి స్వభావం. ఒకసారి తర్కబుద్ధిలోకి వెళ్ళారంటే జీవితం ఇలాగే ఉంటుంది. తర్కబుద్ధికి దిగువన ఉన్నప్పుడు అంతగా బాధపడరు. జంతువులు మీరు బాధపడినంతగా బాధపడవు. శారీరక అవసరాలు తీరితే చాలు, అవి బానే ఉంటాయి. వాటికి మనుషులకున్నటువంటి బాధ ఉండదు. అవునా? కాబట్టి తర్కబుద్ధికి దిగువన ఉన్నప్పుడు అంతగా బాధపడరు. మీరు ఇంతకు ముందు అడిగినట్లుగా తర్కబుద్ధిని అధిగమిస్తే మీరు బుద్ధుడు. తర్కబుద్ధి కన్నా కింద ఉంటే బహుశా మిమ్మల్ని బుద్ధు అనొచ్చు. తర్కబుద్ధిలో ఉంటే నిరంతర బాధ. అందువల్ల బాధను నివారించుకోవడానికి ప్రజలు తర్కబుద్ధి దిగువకు వెళ్లేందుకు ఎన్నో దారులు వెతుకుతున్నారు. అతిగా తినడం, మద్యం, శారీరక సుఖాల్లో అతిగా మునిగిపోవడం, ఇవన్నీ కొంతసేపైనా తర్కబుద్ధి సృష్టించే యాతన నుండి దూరంగా ఉండటానికి చేసే ప్రయత్నాలే. తాగితే కొన్ని గంటలు బాగా పనిచేస్తుంది, కానీ తర్వాత జీవం మరింత తీవ్రంగా పట్టుకుంటుంది. అది మిమ్మల్ని వదిలిపెట్టదు. తర్కబుద్ధికి దిగువన ఉన్న ఈ జీవి ఏదో విధంగా పరిణామం చెంది తర్కబుద్ధి వద్దకు చేరుకుంది. ఇక దీనికి ఉన్న ఒకే ఒక్క దారి తర్కబుద్ధిని దాటి పరిణామం చెందటం. కాబట్టి యోగా ప్రాథమిక సూత్రం ఈ టెక్నాలజీ ఏమిటంటే దీన్ని దాటి ఎలా వెళ్ళాలి అనేది. ఇప్పటికిప్పుడు చేయడం ఎలా? ఆంతరంగిక టెక్నాలజీలని నిబద్ధత లేని వాతావరణంలో అన్వేషించలేం. చాలా నిబద్ధతతో, ఏకాగ్రతతో కూడిన వాతావరణం కావాలి. లేకపోతే అది మీకు పట్టు చిక్కదు. ఇదొక బోధన కాదు, ఇదొక పద్ధతి.
to implement a method.
పద్ధతిని అమలు చేయడానికి ఒక నిర్దిష్టమైన నిబద్ధతతో ఒకానొక స్వీకరణ స్థితిలో ఉండాలి. లేకపోతే అది పనిచేయదు. ఎందుకంటే చూడండి, మీరు కెమికల్ ల్యాబొరేటరీలోకి వెళ్ళి ఈ కెమికల్ ఆ కెమికల్ తీసుకుని వాటిని కలిపితే ఏదో జరుగుతుంది. కానీ మీరు కలపడానికి సంసిద్ధంగా లేకపోతే, కూర్చుని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే, ఇదేం చేస్తుంది అదేం చేస్తుంది అంటూ ఉంటే అన్ని రకాల తప్పుడు అభిప్రాయాలకు వస్తారు. కలిపేంతవరకు మీకు తెలియదు. బహుశా మీ ముఖంపై పేలొచ్చు, కానీ కలిపేంతవరకు అది మీకు తెలియదు. ఇప్పుడు మీరే ఆ కెమికల్, మీరే ఆ కెమిస్ట్, ఇంకా మీరే ఆ ప్రయోగ ప్రక్రియ, అన్నీ మీరే. ఇప్పుడు మీకు వేరే రకమైన ల్యాబొరేటరీ అవసరం, లేకపోతే అది పనిచేయదు. ఒకవేళ ఇది బాహ్య ప్రక్రియ అయితే ఓ పుస్తకం రాసి మీకిచ్చేవాళ్ళం. కానీ ఇది ఆంతరంగికమైంది కాబట్టి మిమ్మల్ని అంచెలంచెలుగా తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇది అవగాహన, అనుభూతికి సంబంధించిన పూర్తిగా భిన్నమైన పార్శ్వం. కానీ నాకది సాధ్యమా అంటే
It is possible for every human being.
అది అందరికీ సాధ్యమే. అంతర్గతంగా అందరం ఒకే స్థాయి సమర్థులం. మనం వేర్వేరు స్థాయి సమర్థులం కాదు. మనమందరం ఆనందంగా ఉండగలం కదా, అవునా? మీరు ఒక్క క్షణం ఆనందంగా ఉన్నారంటే మీరు ఆనందంగా ఉండగలరని, అవునా? కాకపోతే దాన్ని నిలుపుకోలేకపోతున్నారు. అదే విషయం. ఈ భూమి మీద అసలెప్పుడూ ఆనందంగా లేని మనిషే లేడు. ప్రతి మనిషి ఏదో ఓ సమయంలో ఆనందంగా ఉన్నాడు అంటే అతను ఆనందంగా ఉండగలడు. కేవలం దాన్ని నిలుపుకోలేకపోతున్నాడంతే. కాబట్టి అతనికి తనలో ఆ వాతావరణాన్ని ఎలా నిలుపుకోవాలనే దానికి ఒక టెక్నాలజీ అవసరం. అది సాధ్యమే.